మీద ధాన్యం నూచుకుని అకాల వర్షాల మూలంగా ఎప్పుడు రైతుకి ఇబ్బంది ఏంటంటే ప్రకృతి వైపులు రావటం రైతులు ఇబ్బంది పెట్టడం ప్రతి సంవత్సరం జరుగుతుంది ఇప్పుడు కూడా ఆ పరిస్థితి వచ్చింది ఇప్పుడు ఉన్న గవర్నమెంట్ తక్షణమే స్పందించి కాస్త ఖర్చు ఖచ్చితంగా తీసుకోకుండా వెంటనే ఏదైతే నూనె చేస్తారు ఆ ధాన్యాన్ని తీసుకోవాలా మీరు రైతుకు మేలు చేసే కుటుంబాలు బాధ్యత చెప్తున్నారు ఇక్కడ రైతు భరోసా లేదు రైతుకు ఉపయోగపడే పని లేదు ఇవాళ పదిహేడు వందలు పదిహేడు వందల పాతిక రూపాయలు ఎన్ఎస్పి రేట్ పెట్టారు ఇక్కడ రైతు దగ్గర కొనేది పద్నాలుగు వందల ఇరవై రూపాయలు పద్నాలుగు వందల రూపాయలు కొంటున్నారు దాన్ని కూడా మీరు బాధ్యతగా అధికారుల చేత పర్యవేక్షించి ఇవాళ తక్షణం ఈ ధాన్యాన్ని కొనుగోలు చేసే తీసుకురావాలా రైతాంగం అంతా రోడ్డెక్కి ఎక్కి అల్లరి ఎక్కువ మీరు ఆ పని చేయండి రైతాంగం ఉపయోగపడేది చేయమని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము కోరుకుంటున్నాం ఇమ్మని అడిగేది ఏంటి మేము యుద్ధానికి రావట్లా తగు రావట్లా ఇవాళ రైతు పడే బాధను అర్థం చేసుకుని ముందుకు తీసుకున్నాను పాత గవర్నమెంట్లో గత గవర్నమెంట్ ఎట్లా చేస్తుందో నీ అందరికీ తెలుసు మళ్ళా ఇవాళ రైతుకు ఉపాయపడే మీరు కూడా చేయమని చేయాల్సిన అవసరం ఉందని చెప్పి మీద డిమాండ్ చేస్తాం